అందరికీ నమస్కారం మిత్రులారా. మూత్రకృత్యము అంటాం, అంటే యూరినరీ రిటెన్షన్ అని చెప్పి అంటారు. మూత్రం ఆగిపోవడం, మూత్రం రాదు, బాగా ఉబ్బిపోతూ ఉంటుంది. మూత్రం వెళ్తే ఒక రెండు మూడు డ్రాపులు పడుతుంది అంతే, తర్వాత రాదు వాళ్ళకి, మళ్ళీ కష్టం అవుతుంది. అంటే లోపల పైప్ వేస్తారు, కెథెటర్ వేసి ఆ మూత్రం పోయేటట్టు చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే లోపల స్ట్రక్చర్ ఫామ్ అవుతుంది అంటారు. అంటే వేరే ఆ మూత్రనాళం ఏదైతే ఉంటుందో దాంట్లో కొంచెం వాపులాగా వచ్చేస్తుంది. వచ్చి ఆ లోపల నుంచి వచ్చేటువంటి ఆ ప్రెషర్ సరిపోదు. ప్రెషర్ సరిపోకపోయేసరికి లోపల ఆగిపోతూ ఉంటుంది, ఎక్కువ ఉండిపోతుంది. పోస్ట్ వాయిడ్ యూరిన్ అంటాం. పెయిన్ఫుల్ ఉంటుంది, ఆ వచ్చే కొంచెం కూడా చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. యూజువల్గా కాస్త ఏజ్డ్ వల్ల ఇది ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. అంటే అబౌవ్ ఫిఫ్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళలో చాలా ఎక్కువ మందికి కనిపిస్తుంది. ఇటీవల ట్వంటీ ట్వంటీ ఫైవ్ వాళ్ళకి కూడా వస్తుంది ఈ ప్రాబ్లం. ఆ స్ట్రెస్ లెవెల్, దాని కారణాలు చాలా ఉంటాయి. ఈ ప్రాబ్లం నుంచి బయటపడడానికి యాంటీబయాటిక్స్, ఇప్పుడు పైప్ పెడతారు కదా, ఆ పైప్ పెట్టేసరికి అది ఓపెన్ ఉంటుంది, ఇన్ఫెక్షన్ అయ్యేదానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. బయట నుంచి బ్యాక్టీరియా వైరస్ ఆ పైప్తో పోతాయి, లోపలికి పోతాయి. మళ్ళీ అది కాకుండా ఉండడానికి మళ్ళీ టాబ్లెట్లు వాడుతూ ఉండాలి, డైయూరిటిక్స్ వాడాలి ఎప్పుడు. మళ్ళీ అది తెలియకుండా కొంత కొన్నిసార్లు ఏమవుతుందంటే దాని మీద కంట్రోల్ పోయింది అనుకోండి, బ్యాగ్ ఒకటి తగిలించుకోవాలి. మళ్ళీ మనకు తెలియకుండా పడిపోతూ ఉంటుంది కాబట్టి ఆ బ్యాగ్ తగిలించుకొని తిరుగుతూ ఉండాల్సి ఉంటుంది. ఇటువంటి పరిస్థితి వస్తూ ఉంటుంది బేసికల్గా. దీనికి న్యాచురల్ రెమెడీస్ ఉన్నాయా అంటే ఖచ్చితంగా ఉన్నాయి. ప్రకృతిలో లేనివి లేని రెమెడీ లేదు. ఎందుకంటే మనిషి శరీరమే ప్రకృతి ద్వారా పుట్టిందంటాం కాబట్టి దానికి రెమెడీస్ ఖచ్చితంగా ఉన్నాయి. దానికి పనిచేసేదే జీలకర్ర బెల్లం. పెళ్లి చేసుకోవడానికే కాదు, మూత్రం బాగా రావడానికి కూడా జీలకర్ర బెల్లం పనిచేస్తుంది. జీలకర్ర ఒక పది గ్రాములు తీసుకోండి, బెల్లం పది గ్రాములు తీసుకోండి. ఈ రెండింటిని ఈక్వల్గా తీసుకొని దంచండి, బాగా పేస్ట్ పేస్ట్ లాగా చేసి దీన్ని డైరెక్ట్గా తీసుకోవచ్చు, వేడి నీళ్ళతో తీసుకోవచ్చు, లేదా జీలకర్ర బెల్లాన్ని నీళ్ళలో వేసి మరిగించి ఆ నీళ్లు కూడా తాగొచ్చు. కాకపోతే ఒకటే డోస్ లాగా తీసుకోవాలి, పొద్దున సాయంత్రం టూ టైమ్స్. జీలకర్ర బెల్లం తినేసి నీళ్ళు తాగినా పర్లేదు, లేదా మరిగించేసిన తర్వాత ఆ నీళ్ళని ఒకటేసారి తాగినా పర్లేదు. అంటే ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో మరిగించాలి. ఇది పది గ్రాములు పది గ్రాములు ఇరవై గ్రాములు వంద గ్రాములు హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో మరిగించి ఆ నీళ్లు తాగాలి. గ్రాడ్యువల్గా మీకు యూరినరీ రిటెన్షన్ అనేది తగ్గుతుంది.
ఇంకొకటి కూడా ఉంది, ఇంకొకటి కూడా చేసుకోవచ్చు. పచ్చి పసుపు, పచ్చి పసుపు దుంప తెచ్చుకొని మీరు పౌడర్, దాన్ని పౌడర్ చేసుకోవచ్చు, మీరే దంచుకోవచ్చు ఇంట్లోనే. ఈ పచ్చి పసుపు ప్లస్ ఉసిరిక వలుపు, ఉసిరికాయ ఫ్రెష్ ఉసిరికాయ తీసుకోండి. మళ్ళీ ఎండుది ఆమ్లా పౌడర్ వాడతాను, ఆ బ్రాండ్ వాడచ్చు, ఈ బ్రాండ్ వాడచ్చు, ఈ పసుపు ఈ కాదు, మీరు చేయాల్సిందే. బయట దొరికే వాటిని నమ్మొద్దు. మీరు పచ్చి పసుపు తెచ్చుకోండి, పౌడర్ మీరు చేసుకోండి, నమ్మండి, మీ కళ్ళతో మీరు చూసి నమ్మండి. అలాగే మీరు ఉసిరికాయలు తెచ్చుకోండి, దాన్ని ఒలిచి ఉసిరిక తీసుకోండి. ఈ పసుపు ప్లస్ ఉసిరికాయ ఈ రెండింటిని కలిపి నూరి వచ్చినటువంటి ఆ పేస్ట్ని గేదె పెరుగు, గేదె పెరుగులో కలిపి తింటూ ఉండాలి. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మూడు సార్లు తీసుకోవచ్చు, నష్టం లేదు. దీనివల్ల చేస్తే మీకు ఆ యూరిన్ రిటెన్షన్ అనేది పోతుంది, మూత్రం మళ్ళీ ధారాళంగా రావడం జరుగుతుంది. కాకపోతే ఇది రావడానికి కొంచెం టైం పట్టొచ్చు, కానీ వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. పాలు, పాలలో బెల్లం కలిపి కూడా తాగొచ్చు, కానీ దీనికన్నా కూడా అవి బాగా పనిచేస్తాయి. ఈ ఉసిరిక వలుపు పచ్చి పసుపుది యాంటీసెప్టిక్గా కూడా పనిచేస్తుంది ఇది. అలాగే జీలకర్ర బెల్లం ఇవి చేయొచ్చు. దీన్ని చేసుకుంటూ ఉంటే మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. అలాగే బార్లీ నీళ్ళు ఒకటి తాగాలి, డయూరిటిక్ లాగా పనిచేస్తుంది బార్లీ అనేది. హాట్ హిప్ బాత్ అంటాం, తొట్టి స్నానం ఉంటుంది కదా, తొట్టిలో వేడి నీళ్ళు పోసి దాంట్లో ఎప్సమ్ సాల్ట్ ఒక రెండు మూడు స్పూన్లు వేసి కూర్చొని ఓ బట్ట తీసుకొని పొత్తి కడుపు థైస్ రబ్ చేసుకుంటూ ఉంటే ఈ యూరినరీ రిటెన్షన్ ప్రాబ్లం అనేది గ్రాడ్యువల్గా తగ్గుతుంది. పొత్తి కడుపు మీద హాట్ వాటర్ బ్యాగ్ పెట్టుకోవచ్చు, వేడి నీళ్ళ కాపడం లాంటిది కూడా పెట్టుకోవచ్చు. ఇంటర్నల్గా ఇవి తీసుకుంటున్నాము, ఎక్స్టర్నల్గా మనం వీటిని అప్లై చేస్తున్నాం కాబట్టి రిజల్ట్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది. మనం ఈ ప్రాబ్లం నుంచి ఎటువంటి మెడిసిన్స్ లేకుండా బయటపడవచ్చు. లేనిపోని కాంప్లికేషన్స్ క్రియేట్ కాకుండా చూసుకోవాలి. ఇనిషియల్ స్టేజ్లోనే చూసుకోండి. అది అంటే బాగా ముదిరిపోయిన తర్వాత మొదలు పెడితే నెలల తరబడి వాడాల్సి ఉంటుంది. అలా కాకుండా ఇనిషియల్గానే మనకు ప్రాబ్లమ్స్ వస్తూ ఉంది అని మనం ఏమాత్రం అనుమానించినా ఇవి వాడుకోవచ్చు. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్ అయితే ఏం లేదు కదా. మనం పసుపు వాడుతున్నాము, యాంటీసెప్టిక్, విటమిన్ సి ఉండేటువంటి ఉసిరికాయ వాడుతున్నాము, విటమిన్ సి ఎక్కువ వచ్చేస్తుంది. జీలకర్ర వాడుతున్నాము, డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ పోతాయి. బెల్లం వాడుతున్నాము, ఐరన్ వస్తుంది. ఈ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి, దానివల్ల నష్టం అయితే లేదు. మన ప్రాబ్లం ఇనిషియల్ స్టేజ్లో క్లియర్ అయిపోతుంది. కాబట్టి మిత్రులారా, ఎవరైనా సఫర్ అవుతూ ఉంటే ఇది వాడి ఆ ప్రాబ్లం నుంచి బయటపడతారని ఆశిస్తున్నాను. ఇప్పుడు మీరు ఎక్కడికైనా పోయారనుకోండి, ఓకే, ఏదో ఫంక్షన్కో ఎక్కడికో వెళ్ళారు, వేరే చోటకి వెళ్ళారు అనుకోండి, తినలేదు. తినకపోతే ట్యాబ్లెట్ ఇన్సులిన్ ఎందుకు వాడతారు? స్టార్టింగ్లో ఏమో నాకు షుగర్ ఎక్కువ ఉంది కాబట్టి నేను ట్యాబ్లెట్లు వాడతానని మొదలు పెడతారు. ఒక వన్ ఆర్ టూ ఇయర్స్ వెళ్ళిపోయిన తర్వాత నేను ట్యాబ్లెట్ వాడుతున్నాను కాబట్టి తినడం మొదలు పెడతారు.
నీరసం వచ్చేస్తుంది.
రివర్స్ వెళ్ళిపోద్ది వ్యవహారం. అంటే ఇది ఉంది కాబట్టి ఇది తీసుకుంటున్నారా, ఇది ఉంది కాబట్టి ఇది తీసుకుంటున్నారా? మీకు ఎప్పుడైనా మీకు ఎప్పుడైనా షుగర్ లెవెల్స్ లో వెళ్తుంటే you reduce the tablet.
షుగర్ ఉందనే టాబ్లెట్ వేసుకోవటం.
ట్యాబ్లెట్ని తగ్గించుకుంటూ రండి. ట్యాబ్లెట్ రేంజ్కి మీరు తినడం ఏంటి? రివర్స్ ఇక్కడ రాంగ్ పడిపోతుంది. అది అందరు డాక్టర్లకు తెలుసు. వీళ్ళు సార్ నాకు షుగర్ లెవెల్స్ పడిపోతున్నాయంటే డోస్ తగ్గించే తినమ్మా బాగా అని చెప్తాడు. ఆ తినడం మనకి ఇష్టం కాబట్టి ఓకే. ఏదో డాక్టర్లు చాలా చాలా చెప్తారు కానీ మనకు నచ్చినవి మనం చేస్తాం, అది ప్రాబ్లం. కాబట్టి ఆడ తినడం వల్ల ప్రాబ్లం. మీరు ట్యాబ్లెట్లు వాడితే ఖచ్చితంగా డయాబెటిక్ న్యూరోపతి, నెఫ్రోపతి, రెటినోపతి ఖచ్చితంగా వస్తాయి. మీకు రావడం అయితే గ్యారంటీ. మీరు ఏమీ లేకుండా దీన్ని టూ మెథడ్స్లో మీరు కంట్రోల్ చేసుకోవచ్చు. ఒకటి మనం మాట్లాడుకున్నట్టు ట్యాబ్లెట్లు వాడుకోవడం, ఇన్సులిన్ వాడుకోవడం. రెండోది డైట్ అండ్ ఎక్సర్సైజ్. జస్ట్ అంతే. మీ లైఫ్ స్టైల్ని మాడిఫై చేసుకొని మీకోసం మీ టైం కేటాయించడం అండి, అంతే. చేసుకోగలిగితే దాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. రెండు కంట్రోలే, అది కంట్రోల్ ఇది కంట్రోలే. కానీ ట్యాబ్లెట్ వాడితే మీకు పది సంవత్సరాలు, ఇప్పుడైతే ఆరే ఐదారేళ్ళకే వచ్చేస్తున్నాయి, పది సంవత్సరాలు మినిమం ట్యాబ్లెట్ వాడంగానే nerves, kidneys and eyes damage అవుతాయి. డైట్ అండ్ ఎక్సర్సైజ్ చేసి లైఫ్ స్టైల్ మేనేజ్ చేసుకుంటే ఏ ముప్పై సంవత్సరాలకు నలభై సంవత్సరాలకు డ్యామేజ్ అవుతాయి. లా లేటర్ స్టేజ్ అంటాం, ఏ ఎనభై ఏళ్ళకో ఎనభై ఐదు ఏళ్ళకో వస్తాయి సిమ్టమ్స్, మెల్లగా అప్పుడు స్టార్ట్ అవుతాయి మీకు కాళ్ళు లాగడాలు, తిమ్మిర్లు ఎక్కడాలు, లేకపోతే మంటలు మండడాలు. అప్పుడు ఆ స్టేజ్లో ఎలాగో యాక్టివ్ లైఫ్ అయిపోయి ఉంటుంది కాబట్టి కాస్త మనం రెస్ట్ కూడా తీసుకోవచ్చు. కానీ అదే నలభై ఐదు యాభై ఏళ్ళకి వస్తే పరిస్థితి ఏంటి? కిడ్నీకి మళ్ళీ డయాలసిస్ వెళ్ళాల్సి ఉంటుంది. కిడ్నీలో క్రియాటిన్ లెవెల్స్ పెరగడాలు, కిడ్నీ డ్యామేజ్కి పారెంకైమా తినేస్తుంది. అది తినేసిన తర్వాత మన క్రియాటిన్ పెరుగుతుంది. ఆ స్టేజ్కి వచ్చినప్పుడు ఆ స్టేజ్లో అయినా ఆపుతారా అంటే ఆపరు. దీనికి మళ్ళీ ఇంకొక దొరికాడు రాదు అని చెప్పి ఆల్రెడీ డయాబెటిక్ ట్యాబ్లెట్ మళ్ళీ కిడ్నీ ట్యాబ్లెట్లు. మీకు తెలుసా కిడ్నీ ఫంక్షన్ మీకు డ్యామేజ్ అయ్యి క్రియాటిన్ లెవెల్స్ పెరుగుతున్నాయంటే అసలు మీరు ట్యాబ్లెట్ వాడకూడదు, ఏ ట్యాబ్లెట్ వాడకూడదు. ఏ ట్యాబ్లెట్ వాడినా కిడ్నీని ఇంకాస్త డ్యామేజ్ చేసేస్తుంది అది. అసలు కెమికల్ లాంటి పదార్థమే టచ్ కావద్దు. అటువంటప్పుడు మళ్ళీ దానికి ఇవ్వడం ఏంటి అంటే మేనేజ్ చేయడం, కొద్ది రోజులు మేనేజ్ చేయడం అంతే. ఒక నెల రోజుల్లో రెండు నెలల్లో మేనేజ్ చేసేసి ఇంకా ట్యాబ్లెట్ పడట్లేదండి, ఇది మాత్రం పెరుగుతూనే ఉంది, డయాలసిస్. ఒకసారి డయాలసిస్ స్టార్ట్ చేస్తే లైఫ్ లాంగ్ డయాలసిస్ మీదే ఉండాలి. ముందు వారానికి ఒకసారి, తర్వాత వారానికి రెండు, తర్వాత రోజు విడిచి రోజు ఇదే బతుకుతారు. ఏం లాభం? డయాలసిస్ మెషిన్ కొని ఇంట్లో పెట్టుకోలేము, అక్కడికి పోవాల్సిందే ఖచ్చితంగా. హారిబుల్ ఉంటుంది డయాలసిస్ అయితే చేసుకుంటే. ఆ స్టేజ్లు ఆ స్టేజ్లో కూడా వదలరు తెలుసా. డయాలసిస్ ఎవరైనా చేయించుకున్నారా? డయాలసిస్ చేయించుకుంటే క్రియాటిన్ లెవెల్స్ తగ్గుతుంది. మళ్ళీ రెండు రోజుల తర్వాత డయాలసిస్కి రమ్మంటారు. ఏం చెప్తారు తెలుసా? నీకు నీరసంగా ఉంటుంది, మంచి ఫుడ్ తీసుకోవాలి, మంచి ప్రోటీన్ ఫుడ్ తీసుకో, ఎనర్జీ వస్తుందని చెప్తారు. మీరు ప్రోటీన్ ఫుడ్ తీసుకుంటే మీ బాడీలో తయారయ్యేది creatinine. End product of protein వచ్చి creatinine. Milk and milk products, non vegetarian, eggs, అలాగే సోయాబీన్, చిక్కుళ్ళు, గోరు చిక్కుళ్ళు, పందిరి చిక్కుళ్ళు, పప్పులు, అన్ని రకాల పప్పులు, క్యాబేజీ, క్యాలీఫ్లవర్, టోఫు, వీటన్నింటిలో ఉండేది ప్రోటీన్. ప్రోటీన్ తీసుకోగానే క్రియాటిన్ లెవెల్స్ పెరుగుతాయి. మళ్ళీ రెండు రోజుల తర్వాత పోతే క్రియాటిన్ పెరిగే ఉంటుంది కదా. అర్రే పెరిగిందండి, మీ బాడీ రెస్పాండ్ కావట్లేదు, మళ్ళీ డయాలసిస్.
ఇంత మోసమా సార్?
ఇంకెక్కడైనా పోతాడా పర్సన్? పోతాడు, బయటపడతాడా అసలు? అలాగే సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర ఉన్నటువంటి సంజీవిని ప్రకృతాశ్రమానికి పొద్దున తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల మధ్యలో మీరు రావచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, అలాగే చికిత్సా విధానాలతో ఎలా నయం చేసుకోవచ్చో తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.